గత వైకాపా ప్రభుత్వం చివర్లో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెల ముప్పై ఒకటితో అనగా జూలై ముప్పై ఒకటితో ముగుస్తుంది. ప్రస్తుత ప్రభుత్వం రాష్ట్ర పరిస్థితి మదింపు కోసం అన్ని శాఖల విభాగాధిపతులతో సమీక్షలు నిర్వహిస్తూ శ్వేతపత్రాలు విడుదల చేస్తుండడంతో రాష్ట్ర పరిస్థితిని పూర్తిగా ఆకళింపు చేసుకున్నాకే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలని, అప్పటి వరకు రాబోయే నాలుగు నెలల కాలానికి ఖర్చుల నిమిత్తం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆమోదం తెలిపి ఆర్డినెన్సు జారీ చేశారు. ఈ బడ్జెట్లో జలవనరుల శాఖకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసింది. భారీ, మధ్య తరహా, చిన్న నీటిపారుదలకు పదమూడు వేల మూడు వందల ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు వ్యయంగా కేటాయించింది. గత ఐదేళ్లలో నీరసించిన పలు ప్రాజెక్టులు పరుగులు పెట్టించేందుకు నీటిపారుదలకు భారీగా నిధులు ఇచ్చింది. వివిధ సంక్షేమ శాఖలకు కలిపి పదిహేను వేల నూట నలభై కోట్లు కేటాయించింది. మొత్తం నలభై ప్రభుత్వ శాఖలకు రాబోయే నాలుగు నెలల ఖర్చులకు ఆర్డినెన్స్ రూపంలో అనుమతి పొందింది. బడ్జెట్ అంచనాలు స్టాటిస్టిక్స్లో. రాష్ట్రంలో గురువారం నుంచి ఈ నెల ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన ప్రచార పత్రాన్ని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు బుధవారం విడుదల చేశారు. రాష్ట్రంలో తొంభై ఆరు మంది డిఎస్పీలను బుధవారం కూటమి ప్రభుత్వం బదిలీ చేసింది. ఇరవై ఒక్క సబ్ డివిజన్లలో ప్రస్తుతమున్న అధికారులను స్థానచలనం కలిగించి వారి స్థానంలో వేరే వారిని ఎస్డిపిఓలుగా అంటే సబ్ డివిజన్ పోలీసు అధికారులుగా నియమించింది. యాభై ఏడు మంది డిఎస్పీలకు ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. వారిని డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. వారిలో ముప్పై ఐదు మంది ప్రస్తుతం వివిధ సబ్ డివిజన్లలో ఎస్డిపిఓలుగా ఉన్నవారే. వీరిలో అత్యధికులు గత ఐదేళ్లలో వైకాపాతో అంటకాగి ఆ పార్టీ నాయకుల అక్రమాలు, అరాచకాలకు కొమ్ము కాశారనే ఫిర్యాదులు ఎదుర్కొంటున్న వారే. బదిలీ అయిన డిఎస్పీల వివరాలు. భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన కేరళ రాష్ట్రం వయనాడ్ జిల్లాలోని మండక్కై జంక్షన్, చోరాకమల్ ప్రాంతాల్లో తమ వారు కనిపించక కన్నవారి ఆవేదన. ఎటు చూసినా నేలకూలిన భవనాలు, బురదతో నిండిన వీధులు, భారీ బండరాళ్లు కనిపిస్తున్నాయి. మృతులు నూట అరవై ఏడుకు చేరగా ఇంకా కనిపించని వారి సంఖ్య నూట తొంభై ఒకటి. తుడిచిపెట్టుకుపోయిన మండక్కై జంక్షన్. ఒకే కుటుంబంలో పదకొండు మంది గల్లంతు. ఇంత విషాదం ఎన్నడూ చూడలేదని ముఖ్యమంత్రి పినరయి విజయన్ అన్నారు. ప్రజలను ఆదుకోవాల్సిన సమయంలో రాజకీయాలు, రాజకీయ ప్రకటనలు ఎందుకని ఆయన ప్రశ్నిస్తున్నారు. అంతకుముందు ఈ విషాదంపై కేరళ ప్రభుత్వం పట్టించుకోలేదని కేంద్రం, కేంద్రం ఎటువంటి నిఘా సమాచారాన్ని పంపించలేదని రాష్ట్రం ఒకరిపై ఒకరు దూషించుకున్నారు. ఈ పరిస్థితుల్లో కూడా ఈ సంఘటనను రాజకీయం చేసేవాళ్ళు నీచులే.
పశ్చిమాసియా మరింత ఉద్రిక్తంగా మారింది. హమాస్ అగ్రనేత అరవై రెండు ఏళ్ల ఇస్మాయిల్ హనియాను ఇజ్రాయిల్ అంతమొందించింది. లెబనాన్ రాజధాని బీరుట్లో హెజ్బొల్లా ఉగ్రవాద కమాండర్ ఫాద్ షుక్రియే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు జరిపిన కొన్ని గంటల వ్యవధిలోనే ఈ దాడి చోటు చేసుకోవడం, దానికి ఇరాన్ వేదిక కావడం చర్చకు తెరతీసింది. ఇప్పుడు ఇరాన్ ఎలా స్పందిస్తుందనే దాన్ని బట్టి తదుపరి పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. గట్టి చర్యలు తప్పవని ఇప్పటికే ఇరాన్ ప్రకటించింది. ఈ విషయంపై తమకు ఎలాంటి సమాచారం లేదని, తమ ప్రమేయం ఏమీ లేదని అమెరికా ప్రకటించింది. హనియాను హత్య చేయడాన్ని హమాస్తో పాటు పాలస్తీనా, Lebanon, Yemen, Russia, Qatar, Malaysia ఖండించాయి. అంతర్జాతీయ సమాజం స్పందించకపోతే ప్రాంతీయంగా మరింత పెద్ద ఘర్షణలు తలెత్తుతాయని తుర్కియే పేర్కొంది. రాజధాని అమరావతిలో ఐదేళ్లుగా చెరువుల్ని తలపిస్తున్న సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాల భవనాల టవర్లు, హైకోర్టు పునాదుల నుంచి నీటిని తోడేందుకే కోటి రూపాయల పైగా ఖర్చవుతుందని అంచనా. ఈ నిర్మాణాల నాణ్యత పరిశీలన కోసం హైదరాబాద్, మద్రాస్ ఐఐటి నిపుణులకు అప్పజెప్పింది సిఆర్డీఏ. హైదరాబాద్ ఐఐటి బృందం ఆగస్టు రెండున వస్తుంది. మరో వారం పది రోజుల్లో మద్రాస్ ఐఐటి బృందం కూడా రానున్నట్లు తెలిసింది. ఐకానిక్ భవనాలుగా తలపెట్టిన సచివాలయం, హెచ్ఓడి టవర్లు, హైకోర్టు పునాదుల పరిశీలన బాధ్యతను మద్రాస్ ఐఐటికి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసుల అధికార నివాస భవనాల టవర్లు నిర్మాణాల నాణ్యత పరిశీలన బాధ్యతను హైదరాబాద్ ఐఐటికి అప్పగించారు. ఇన్నాళ్లు పట్టించుకోకుండా వదిలివేసిన భవనాల పటిష్టత ఎలా ఉంది? ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ ఇనుప ఊచలు తుప్పుపట్టాయా లేదా? నిర్మాణాలు కొనసాగితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాల్ని హైదరాబాద్ ఐఐటి నిపుణులు పరిశీలిస్తాయి. ఆయా భవనాల నిర్మాణాల కోసం తీసుకొచ్చిన స్టాక్ యార్డులో మూలుగుతున్న నిర్మాణ సామాగ్రి పనికొస్తుందనే విషయం అనుమానమే. ఈ రోజు నుండి పద్నాలుగవ తేదీ వరకు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల, పార్టీ ముఖ్యుల వినతులను స్వీకరిస్తారు. మూడవ తేదీ, పదవ తేదీల్లో సీఎం చంద్రబాబు, పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ ఇద్దరు కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. రోజుకొక మంత్రి, ఒక సీనియర్ నాయకుడు కలిసి ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తారు. అలాగే జనసేన కూడా ప్రజల నుండి తమ కేంద్ర కార్యాలయంలో వినతులను స్వీకరిస్తుంది. గుంటూరు సర్వజనాసుపత్రిలోని పొదిలి ప్రసాద్ భవనంపై మరో రెండు అంతస్తులు నిర్మించేందుకు ప్రభుత్వం అనుమతి మంజూరు చేసింది. ఇందుకయ్యే ఖర్చు పదిహేను కోట్ల మొత్తాన్ని ఇక్కడ చదివి ఉత్తర అమెరికాలో స్థిరపడిన వైద్యులు భరించేందుకు ముందుకొచ్చారు. ఈ మేరకు జింఖానా పూర్వాధ్యక్షుడు రవికుమార్ త్రిపురనేని వెల్లడించారు. త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభిస్తామన్నారు. ఈ పనులు పూర్తయితే కొత్తగా తొంభై పడకలు అదనంగా సమకూరనున్నాయి. ఇప్పటికే వంద కోట్ల వ్యయంతో మాతా శిశు సంరక్షణ భవనాన్ని నిర్మిస్తున్నారు. అదే గుత్తేదారుకు ఈ పనులు కూడా అప్పగించారు. ఈ రెండు ప్రాజెక్టుల వ్యయాన్ని పూర్తిగా జింఖానా సభ్యులే భరిస్తుండడం గమనార్హం. ముఖ్యమంత్రి చంద్రబాబును America consul general Jennifer Larsen బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆమెను శాలువాతో చంద్రబాబు సత్కరించి జ్ఞాపికను బహుకరించారు. యుఏఈ రాయబారి doctor Abdul Nasser Jamal Alshali, Singapore consul general Edgar Pang తెజియాంగ్తో చంద్రబాబు వేర్వేరుగా సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను ఈ సందర్భంగా సీఎం వారికి వివరించారు. మూడేళ్ల క్రితం టోక్యోలో జరిగిన ఒలింపిక్స్లో జిమ్నాస్టిక్స్ మహిళల టీంలో భారీ అంచనాలతో ఫేవరెట్గా అడుగుపెట్టింది అమెరికా. కానీ అనూహ్యంగా రజత పతకంతో సరిపెట్టుకుంది. ఇప్పుడు ప్యారిస్లో తిరిగి సత్తా చాటింది. అప్పటి వెండి పతకానికి ఇప్పటి స్వర్ణానికి మధ్య ప్రధాన తేడా సిమోన్ బైల్స్. మానసిక రుగ్మత కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో టీం ఫైనల్కు ఆమె దూరమవడం జట్టును దెబ్బతీసింది. వ్యక్తిగతంగానూ బ్యాలెన్స్ బీమ్ మినహా మిగతా ఈవెంట్ల నుంచి తప్పుకుంది. ఆ తర్వాత ఎన్నో సవాళ్లు, ఆటకు విరామం. కానీ ఆమె ఆగిపోలేదు. సంకల్ప బలంతో మానసిక సమస్యలను అధిగమించి బైల్స్ మునుపటి లయ అందుకుంది. ఈ ఒలింపిక్స్ టీం క్వాలిఫైయింగ్ ట్రయల్స్కు ముందు పిక్క గాయం తిరగబెట్టినట్టే కనిపించింది. కానీ గాయాన్ని దాటి అదరగొట్టింది. ఫీనిక్స్లా లేచి మళ్లీ టీం స్వర్ణాన్ని ముద్దాడింది. టీమిండియా మాజీ క్రికెటర్, కోచ్ అంశుమన్ గైక్వాడ్ కన్నుమూశారు. కొన్నేళ్లుగా రక్త క్యాన్సర్తో పోరాడుతున్న ఆయన బుధవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. డెబ్బై ఒక్క ఏళ్ల గైక్వాడ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎనభై నాలుగు మధ్య నలభై టెస్టులు, పదిహేను వన్డేల్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. టెస్టుల్లో ఆయన ముప్పై పాయింట్ సున్నా ఏడు సగటుతో పంతొమ్మిది వందల ఎనభై ఐదు పరుగులు చేశాడు. పాకిస్తాన్పై సాధించిన రెండు వందల ఒక్క పరుగులు అత్యధికం. గైక్వాడ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై తొమ్మిది మధ్య టీమిండియాకు కోచ్గా కూడా పనిచేశారు. రాజధాని అమరావతి నిర్మాణంలో అనుసరించాల్సిన ఉత్తమ విధానాలపై అధ్యయనం చేయడానికి పురపాలక శాఖ మంత్రి పి నారాయణ బృందం బుధవారం నవీ ముంబైలో పర్యటించింది. అక్కడ రోడ్డు నెట్వర్క్తో పాటు వివిధ ప్రాజెక్టులపై అధ్యయనం చేసింది. నవీ ముంబై విమానాశ్రయ ప్రభావిత నోటిఫైడ్ ప్రాంతంలోనూ పర్యటించింది. అక్కడ అమలు చేస్తున్న గృహ నిర్మాణ పథకాలు, ఆర్థిక అభివృద్ధి ప్రణాళికల్ని పరిశీలించింది. నవీ ముంబై ప్రణాళిక అమల్లో కీలక భూమిక వహిస్తున్న మహారాష్ట్ర ప్రభుత్వ సంస్థ City and Industrial Development Corporation అధికారులతో మంత్రి నారాయణ, సిఆర్డీఏ అధికారులు సమావేశమయ్యారు. రామ్ చరణ్తో కలిసి కియారా అద్వానీ సందడి మొదలుపెట్టింది. రామ్ చరణ్ కథానాయకుడిగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం గేమ్ చేంజర్. కియారా అద్వానీ కథానాయిక. జీ స్టూడియోస్తో కలిసి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. బుధవారం కియారా పుట్టినరోజు. ఈ సందర్భంగా సినిమాలోని కియారా లుక్ను విడుదల చేశారు. Shankar mark larger than life తరహా చిత్రం ఇది. ఈ చిత్రాన్ని క్రిస్మస్ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు నిర్మాతలు.